హాయ్ ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? ఈరోజు నేను చేసే వీడియో అరికాళ్ళు, అరిచేతులు మంటలు, భయంకరమైన మంటలు, నిప్పుల్లో కాళ్ళు పెట్టినట్టుగా మంటలు. ఆ మంటలు తట్టుకోలేక చాలామంది నీళ్ళల్లో, చల్ల నీళ్ళల్లో కాళ్ళు చేతులు పెట్టుకొని కూడా ఉన్న రోజులు ఉన్నాయి. అలాగే నైట్ పడుకున్నప్పుడు నిద్ర కూడా రాదు. కాలు మీద కాలు వేసి నొక్కుకుంటూ, వాళ్ళ కాలు వాళ్ళే నొక్కుకుంటూ నిద్ర పట్టక అల్లాడిపోయిన వాళ్ళు కూడా ఉన్నారు. ఎన్నో ట్యాబ్లెట్స్ వాడు ఉండొచ్చు, దేనికి ఫలితం లేదు కదా. సింపుల్ రెమెడీ, చాలా సింపుల్. ఇది నేను చూపించింది ఆవు నెయ్యి. ఆవు నెయ్యి అంటే బయట దొరికే ప్యాకెట్లు మీరు వాడినా ఉపయోగం లేదు, దానివల్ల మీరు వాడకపోవడమే మంచిది. ఆ గోశాలకు వెళ్ళి లేదా మీకు నమ్మకంగా ఉన్న ఆవుల దగ్గరకు వెళ్ళి తీసిన నెయ్యి మాత్రమే మీరు తెచ్చుకోవాలి, అప్పుడే మీకు ఫలితం ఉంటుంది. ప్యాకెట్లు తెచ్చుకొని బయట నమ్మకం లేని దగ్గర ఆవు నెయ్యి అని తెచ్చుకొని మీరు వాడినా ఉపయోగం లేదు. నేను గానుగ దగ్గరికి వెళ్ళి, అంటే గానుగ అంటే ఆ గోశాల దగ్గరికి వెళ్ళి నేను తెచ్చుకున్నాను. ఆ నెయ్యి, స్వచ్ఛమైన ఆవు నెయ్యి తీసుకొని మీ అరచేతులకి అరి పాదాలకి బాగా మంటున్న దగ్గర రుద్ది, నా దగ్గర పుల్లల పొయ్యి లేదు, అందుకని నేను స్టవ్ వెలిగించి మంట పెట్టుకుంటున్నాను, ఆ వేడి చూపిస్తున్నాను. కానీ స్టవ్ మీద పనికిరాదు. పుల్లల పొయ్యి, బొగ్గులు కానీ ఉన్న నిప్పుల మీద మాత్రమే మీరు చేతులు ఇలా ఆవు నెయ్యి రాసుకున్నది పాదాలు వేడి చేసుకుంటూ ఉంటే మీకు వెంటనే చాలా వరకు తగ్గిపోతాయి మంటలు. ఆవు నెయ్యితో నిప్పుల మీద, పొయ్యి మీద కాదు, గుర్తుపెట్టుకోండి. నిప్పుల మీద, ఆవు పిడకల నిప్పులైతే ఇంకా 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 మంచిది. పొయ్యి నిప్పులు వాటి మీద మీరు పెట్టుకోండి, చాలా వరకు కూడా మీకు మంటలు తగ్గిపోతాయి. నేను ఈ వీడియోలోనే 2-3 రకాలుగా మీకు చెప్తాను, మీకు ఏది అందుబాటులో ఉంటే మీరు అది చేసుకోండి, ఓకేనా? కాస్త చేతులు వేడిగా అనిపించినా, అంటే కొంచెం ఎర్రగా అనిపించినా ఇబ్బంది ఏమీ లేదు. మనకు కావాల్సింది మంటలు తగ్గిపోవడం, అది ఒకటి. ఆవు నెయ్యి స్వచ్ఛమైనది దొరకలేదు అని అనుకున్నప్పుడు ఇది పెసరపప్పు, మనం కూరల్లో వండుకునే పెసరపప్పు, పెసలు కాదు పెసరపప్పు. ఇది నేను ఒక 3 గంటల ముందే నేను విడిగా ఒక గిన్నెలో కొద్దిగా నానబెట్టుకున్నాను, మీకు చూపిస్తాను చూడండి. మీకు మన ఛానల్ నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మంచి మంచి వీడియోస్ వస్తాయి. ఈ విధంగా నేను 3 గంటల ముందే నానబెట్టుకున్నాను పెసరపప్పు. కొద్దిగా నీళ్లు వడపోసేసుకొని అవి మిక్సీ జార్లో వేసుకొని మెత్తగా పేస్ట్ చేసుకొని రావాలి పెసరపప్పుని. చాలా బాగా మీకు తగ్గుతుంది. అరికాళ్ళ మంటలు, చేతుల మంటలు బొగ్ బొగ్గుమని మండిపోయి నిద్ర పట్టక అరి చేతులు అరికాళ్ళు ఐసుల్లో కూడా పెడుతూ ఉంటారు చాలామంది.
దేనికోసం? ఆ మంటలు తట్టుకోలేక. ఏమీ ఉండదు లోపల చెక్ చేస్తే, షుగర్ ఉండదు, ఏమీ ఉండవు, కానీ మంటలు మాత్రం తినేస్తూ ఉంటాయి. అది దేనికో తెలియదు. ఎన్ని టెస్టులు చేస్తూ ఉంటారు, ఎన్ని ట్యాబ్లెట్స్ వాడి ఉంటారు, కానీ రిజల్ట్ మాత్రం ఆ మంటలు తగ్గడానికి ఇంత అంటే ఇంత కూడా సహాయం చేయవు ఆ ట్యాబ్లెట్స్. అలాంటప్పుడు మీరు అన్నీ వాడేసాము, ఇంకా మా వల్ల కావట్లేదు అనుకున్నప్పుడు ఇది ట్రై చేయండి నేను చెప్పింది. మిక్సీ పట్టుకొని వచ్చిన పెసరపప్పు ముద్ద, ఇది ముద్ద కర్పూరం. తగినంత ముద్ద కర్పూరం దాంట్లో వేసుకోండి. వేసుకొని మీకు క్వాంటిటీ తెలిసిపోతుంది కదా, వేసుకొని అది మీ చేతులకి కాళ్ళకి మంటలు ఉన్న చోట రుద్ది ఆరేంత వరకు ఉంచుకోండి. ఇప్పుడు నేను చూపించిన విధంగా ముద్ద కర్పూరం అయితే మీరు అందులో వేసుకోండి. ముద్ద కర్పూరం మన చేతులతో నలిపినా నలిగిపోతుంది. ముద్ద కర్పూరం మామూలుగా నువ్వుల నూనెలో వేసుకొని వేడి చేసుకుంటేనే నొప్పులు తగ్గిపోతాయి చాలా వరకు. ముద్ద కర్పూరం అంత పవర్ ఉంది. ఉట్టి నువ్వుల నూనె ఒకటి తెచ్చుకొని మీరు అందులో నువ్వుల్ని కాగిన తర్వాత అది దించి నూనె, అప్పుడు మీరు ముద్ద కర్పూరం వేసుకొని అది మీ కాళ్ళకి రుద్దుకుంటే కాళ్ళ నొప్పులు తగ్గిపోతాయి. అంత పవర్ ఉంటుంది ముద్ద కర్పూరంకి. నేను అది కావాలంటే వీడియో చేసి చూపిస్తాను తర్వాత. ఇప్పుడు ఇందులో మీరు పెసరపప్పులో ముద్ద కర్పూరం వేసుకున్నాం కదా, చేతులకి కాళ్ళకి రుద్దేసుకొని ఆరేంత వరకు ఉంచి కడిగేసుకోండి. మీకు రిజల్ట్ వెంటనే వస్తుంది. కాళ్ళ మంటలు, అరికాళ్ళ మంటలు, అరిచేతుల మంటలు మీకు వెంటనే తగ్గిపోతాయి. నేను చూపించిన ఈ రెండిట్లో మీరు ఏదైనా వాడుకోండి, మీకు కాళ్ళ మంటలు అన్నదే రాదు, కాళ్ళ పాదాల నొప్పులు కూడా ఉండవు. నేను ఇప్పుడు ఇంకొకటి కూడా చూపిస్తాను, మీకు అదే అందుబాటులో ఉందనుకుంటే అది చేసుకోండి. నేను మూడు చూపిస్తానని చెప్పాను కదా, మీకు ఏది అందుబాటులో ఉంటే అది మీ అరికాల మంటలను తగ్గిస్తుంది. మీకు చూపిస్తున్నాను, రాస్తున్నాను, చేస్తున్నాను. మీకు నచ్చితేనే అందరికీ షేర్ చేయండి, లైక్ చేయండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. మీకు ఎలాంటి వీడియో కావాలి అన్నది కూడా కామెంట్ చేయండి, ఓకేనా? ఇప్పుడైతే నేను రాసి చూపిస్తున్నాను చూడండి. పెసరపప్పు, ముద్ద కర్పూరం, అంతే సింపుల్. రెండే రెండు ఐటమ్స్. నేను చూపించిన దాంట్లో కూడా రెండు ఐటమ్సే ఉన్నాయి, ముందు దాంట్లో కూడా, ఇందులో కూడా రెండు ఐటమ్సే ఉన్నాయి. అందులో ఆవు నెయ్యి చూపించాను, వేడి చేయమని చెప్పాను అంతే. ఇందులో పెసరపప్పు చూపించాను, ముద్ద కర్పూరం వేసి రాసుకోమని చెప్పాను. ఇదేం వేడి చేయని అవసరం లేదు, ఇదైతే రాసుకోవడమే. రాసుకొని ఆరేంత వరకు ఉంచి కడుక్కోండి. ఓకే, నెక్స్ట్ టిప్లోకి వెళ్ళిపోదాం. ఇది సొరకాయ మన ఇంట్లో ఖచ్చితంగా ఉంటుంది. సొరకాయ కూర, పప్పు రకరకాలుగా చేసుకుంటాం. అందులో ఉన్న సొరకాయ ముక్క తీసుకోండి. మీరు చిన్న మామూలుగా ముక్కల్లా కట్ చేసుకోండి, తొక్కు ఉంచేసేయండి, పైన ఉన్న తొక్క ఏం కట్ చేయని అవసరం లేదు. మీరు అవి నేను ఇప్పుడు ఎలా కోస్తున్నాను చూస్తున్నారు కదా, ఆ విధంగా మీరు కొయ్యండి.
కోసిన తర్వాత మధ్యలో చిన్న చిన్న ఘాట్లుగా పెట్టుకోండి. సొరకాయ ఈ విధంగా వాడడం వల్ల మనకు ఉపయోగం లేదు ఏమాత్రం. సొరకాయ మధ్యలో ఘాట్లు చిన్న చిన్నవి పెట్టుకోవాలి. కత్తితోనో స్పూన్తోనో పెట్టుకోండి. చేయి జాగ్రత్త, కత్తితో పెట్టినప్పుడు వేలు కట్ అవుతుంది. ఒకటి చేయబో ఒకటి చేస్తే ఇంకో దానికి మందు కావాలి. ఇప్పుడు ఈ విధంగా నేను పెడుతున్నట్టుగా ఘాట్లు పెట్టుకుంటే అందులో ఉన్న జ్యూస్ మనకు బయటకు వస్తుంది. అలా జ్యూస్ బయటకు వచ్చిన తర్వాత నేను ఇప్పుడు రాసి చూపిస్తాను చూడండి. ఈ విధంగా మీరు రాసుకుంటే మీ అరికాళ్ళ మంటలు అన్నది చాలా వరకు తగ్గిపోతాయి. చాలా అంటే చాలా వరకు తగ్గిపోతాయి. దీనికి లక్షలు ఖర్చు పెట్టిన వాళ్ళు కూడా ఉన్నారు అరికాళ్ళ మంటలకి తగ్గడానికి. ఇప్పుడు నేను మర్దనా చేస్తున్నాను కదా అరి పాదానికి మంట ఉన్న చోట, నాకు లేదు కానీ మీకు చూపిస్తున్నాను. ఈ విధంగా మంట ఉన్న చోట మీరు మర్దన చేసుకుంటూ ఉండాలి సొరకాయ ముక్కతో, అందులో ఉన్న జ్యూస్ అయిపోయేంత వరకు చాలు. సింపుల్గా మీకు మంటలు తగ్గిపోతాయి. నేను చేసిన దాంట్లో మీకు ఏదైనా యూస్ చేయండి, మంటలు అయితే మాత్రం మీకు వెంటనే రిలీఫ్ అన్నది వచ్చేస్తుంది. మీరే చెప్తారు, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి లైక్ చేస్తారు. ఎందుకంటే రిజల్ట్ వస్తే ఎవరైనా ఇష్టపడతాం కదా, అందుకని ఈ విధంగా మీరు రుద్దుకోండి. టీవీ చూస్తూనో లేదా సోఫా మీద కూర్చోనో టైంపాస్ కూర్చున్నప్పుడైనా ఈ విధంగా చేసి మీరు రుద్దండి. నెక్స్ట్ ఇంపార్టెంట్ ఒకటి ఏంటంటే ఇప్పుడు నేను చెప్పేది, ముందు మీ ఒంట్లో ఉన్న వేడి తగ్గించుకోవాలి. ఒంట్లో ఉన్న వేడి తగ్గితే ఆటోమేటిక్గా మనం చేసే ఈ రెమెడీ వల్ల మీ కాళ్ళల్లో చేతుల్లో ఉన్న మంటలు కూడా తగ్గిపోతాయి. దానికి ధనియాలు చాలా చాలా ఇంపార్టెంట్. ధనియాలు ఒంట్లో ఉన్న వేడిని వెంటనే తగ్గించగల కెపాసిటీ ఉంది. అందుకే పాత రోజుల్లో వేడి చేసింది అనగానే ధనియాల కషాయం ఇచ్చేవారు. అలాగే సోంపు కషాయం కూడా ఇచ్చేవారు. సోంపు కూడా వేడి చేస్తే తగ్గిస్తుంది, దానికి కూడా ఆ కెపాసిటీ ఉంది. నేను ధనియాలు తీసుకున్నాను. ఈ ధనియాలు ఎంతైతే తీసుకున్నామో అంతే పటికి బెల్లం తీసుకొని సమానంగా మిక్సీ చేసుకొని వచ్చి ఆ పొడి ఒక డబ్బాలో వేసుకోండి. ఆ డబ్బాలో ఉన్న పొడి తీసుకొని మీరు ఒక 2 స్పూన్ల వరకు చప్పరిస్తూ చప్పరిస్తూ మింగేసేయండి. లేదంటే నీళ్లు పోసుకుంటూ ఉండండి, మధ్య మధ్యలో చప్పరించుకుంటూ నీళ్లు పోసుకుంటూ ఉండండి. ఒక 2 స్పూన్ల వరకు ఈ విధంగా తినండి. ఎప్పుడు అంటే నైట్ పడుకునేటప్పుడు, నైట్ భోజనం చేసేసిన తర్వాత అరగంట తర్వాత ఈ విధంగా మీరు చప్పరిస్తూ తినేసి నీళ్ళు తాగి కొద్దిగా సేపు నడిచి పడుకోండి. సింపుల్. మీకు తెల్లారేసరికి యూరిన్ వచ్చే దాంట్లో మీ వేడి కూడా వచ్చేస్తుంది బయటికి. ఇలా ఈ విధంగా ఒక 2 స్పూన్లు చప్పరిస్తూ తింటూ నీళ్లు తాగుతూ ఉంటే నైటు ఉదయానికల్లా వేడి తగ్గిపోతుంది. ఇది చాలా ఇంపార్టెంట్. ఇలా చేయండి. మీకు నచ్చితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఇవి అయ్యేలోపు మీ మంటలు పూర్తిగా తగ్గిపోతాయి.